Good evening friends, welcome back to the channel Campus Student. Web options రేపు స్టార్ట్ అవుతాయి. October one two three four four days web options. మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు, కాలేజీలో టీసీ సబ్మిట్ చేసిన వాళ్ళు Web Options పెట్టుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసిన వాళ్ళు Web Options పెట్టుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో అసలు మొత్తానికి సెల్ఫ్ రిపోర్ట్ చేయకుండా లాస్ట్ టైం ఆల్రెడీ అప్రూవ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా డైరెక్ట్ Web Options, అందరూ Web Options పెట్టుకోవచ్చు. సెకండ్ పేజ్లో సీట్ అలాట్మెంట్ అయితే ఫస్ట్ పేజ్ సీట్ పోతుంది. ఒకవేళ మీరు సర్టిఫికేట్ ఫస్ట్ పేజ్లో సబ్మిట్ చేసి ఉంటే మీ సీట్ క్యాన్సిల్ అయింది కాబట్టి మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ ఇస్తారు. So don't worry about it. Next వచ్చేసి అప్రూవల్స్ అనేటివి అవుతాయి, ఈ రోజు నైట్ వరకు అవుతాయి. ఒకవేళ కాకపోతే రేపన్నా అవుతాయి, ఎల్లుండన్నా అవుతాయి. అక్టోబర్ ఫోర్ వరకు Web Options కాబట్టి ఆ Web Options ఫోర్త్ డేట్ అయిపోయే ముందు ఎప్పుడైనా అప్రూవ్ అవుతుంది. సిపిగెట్ హెల్ప్ మనకి CPGET two thousand twenty four web options, CPGET two thousand twenty four admissions వెబ్సైట్లో ఈమెయిల్ సపోర్ట్కి మెయిల్ పెట్టండి, ఓకేనా? మీ డీటెయిల్స్, మీ hall ticket number, rank card అవి అటాచ్, మీ ర్యాంక్ కార్డు అటాచ్ చేసి పెట్టారు, నాది ఇంకా అప్రూవ్ కాలేదని, ఎందుకైనా సేఫ్టీ. అండ్ రేపు కూడా హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి. రేపు టెన్ థర్టీ తర్వాత లెవెన్, మార్నింగ్ లెవెన్కి ఆ టైం వరకు కాల్ చేయండి. లాస్ట్ టైం ఫస్ట్ పేజ్లో కూడా ఇట్నే అయింది. సో కొంతమందికి Web Options డేట్ అయిపోయేదానికంటే ముందు ఒక టూ డేస్ ముందు, త్రీ డేస్ ముందు అప్రూవల్స్ అయినాయి. కొంతమందికి మెయిల్ పెడితే వాళ్ళు చెక్ చేసుకొని తొందరగా అప్రూవ్ చేశారు. కొంతమందికి ఏమో హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తా అప్రూవ్ చేశారు. సో రిజెక్ట్ అయితే మాత్రం you are not eligible అని వచ్చిందంటే ఆ కోర్స్కి మీరు not eligible అని ఎలిజిబిలిటీ చూసుకోకుండా అప్లై చేస్తే నేనేం చేయలేను. ఒకవేళ వెరిఫైడ్ అయింది ఇంకా అప్రూవ్ కాలేదు అంటే మాత్రం ఆ అప్రూవ్ కాని వాళ్ళు మెయిల్ పెట్టండి, ఈమెయిల్ సపోర్ట్ ఉంటుంది. CPGET two thousand twenty four admissions వెబ్సైట్లోనే ఉంటుంది కింద మెయిల్ సపోర్ట్ అని, అందులో మెయిల్ పెట్టండి. లేదంటే రేపు హెల్ప్ లైన్ నెంబర్స్ కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, మీ డీటెయిల్స్ అడుగుతారు, చెప్తే నోట్ చేసుకొని అప్రూవ్ చేస్తారు. ఫోర్త్ వరకు ఉంది మనకి web option last date. One two three four four డేస్లో అప్రూవ్ అవుతుంది. Web Options పెట్టుకొని ఎన్ని Web Options పెట్టాలని నన్ను అడగద్దు, ఇక మీకే తెలియాలి. మొత్తానికే సీట్ రాని వాళ్ళు ఫుల్ Web Options పెట్టాలి మీ ర్యాంక్ని బేస్ చేసుకొని. క్యాంపస్లో ఒక్కటి పెట్టుకొని నా ర్యాంక్ రెండు వేలు వచ్చిందని మొత్తం క్యాంపస్లో పెట్టుకుంటే సీట్ ఎట్లా వస్తుంది? కింద ప్రైవేట్ కాలేజీలు కూడా పెట్టాలి కంపల్సరీ. ర్యాంక్ కొంచెం మంచిగా top hundred top two hundred rank వచ్చి సెకండ్ ప్లేస్లో క్యాంపస్ సీట్ ఎక్స్పెక్ట్ చేస్తే అది కొంచెం వస్తుందేమో ఏదో ఒక క్యాంపస్లో. కానీ రెండు వేలు మూడు వేలు ర్యాంకు, వంద ర్యాంక్ అంటే థౌజండ్ ర్యాంక్ ఎక్కువ ర్యాంక్ ఉండి ఓన్లీ క్యాంపస్లో పెట్టుకుంటే సీట్ సెకండ్ ప్లేస్లో అలాట్ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఫైనాన్స్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్ ట్రై చేయండి, సబ్ క్యాంపస్లో వచ్చిన వాళ్ళు మెయిన్ క్యాంపస్లో ట్రై చేయండి. తెలంగాణ వేరే పాలమూరు, మహాత్మా గాంధీ ఇట్లా ఈ వేరే వేరే యూనివర్సిటీలో వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు కేయూకి వస్తా, లేదంటే టీయూకి వస్తా, లేదంటే ఉస్మానియాకి వస్తా అనుకుంటే అట్లా వెబ్ Web Options పెట్టుకోండి. సెకండ్ ప్లేస్లో నైంటీ పర్సెంటేజ్ ఫిల్ కావు, because already first ప్లేస్లోనే ఫిల్అప్ అయిపోయినాయి. సెకండ్ ప్లేస్లో ఎవరైనా తప్పుకుంటేనే ఆ సీట్ వేకెంట్ వేకెంట్ అవుతుంది, అప్పుడు మీకు అక్కడ ఖాళీ ఉంటేనే ఫిల్ చేస్తారు. ఓకే, ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్లోనే ఫిల్ అయిపోయి అయిపోతాయి అన్నీ. సెకండ్ ప్లేస్కి సెపరేట్ సీట్స్ అంటే ఏమి ఉండవు. మీ లక్కీ కాదు, ఎవరైనా సీట్ వచ్చిన వాళ్ళు తప్పుకుంటే వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోతే సెకండ్ ప్లేస్లో అక్కడ వేకెంట్ అయితే సీటు అప్పుడు మీకు వస్తుంది, లేకపోతే కష్టం.
ట్రై అయితే చేయండి, Web Options అయితే పెట్టండి. వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. వస్తే సీట్ వస్తుంది, లేదంటే ఫస్ట్ ఫేజ్ వచ్చిన దాంట్లో పోయి జాయిన్ కావచ్చు. సెకండ్ ఫేజ్ ఫస్ట్ టైం పెట్టేటోళ్ళు, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళు మాత్రం కంపల్సరీ ఎక్కువ Web Options పెట్టుర్రి. మీ ర్యాంక్ ఎంత మంచిగా ఉన్నా క్యాంపస్లు పెట్టి కింద గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలు కంపల్సరీ పెట్టుకోండి. సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ అక్టోబర్ నైన్త్కి అవుతుంది. తర్వాత అందరు పోయి జాయిన్ కావాలి. టీసీ టీసీ ఒరిజినల్ టీసీ, మిగిలిన అన్ని జిరాక్స్ సర్టిఫికేట్స్ తోటి compulsory joining, provisional allotment order plus joining report college నుంచి తీసుకోవాలి. తర్వాత థర్డ్ ఫేజ్ ట్రై చేసుకోవాలి. సెకండ్ ఫేజ్లో కంపల్సరీ ఆఫ్లైన్, మనకు ఆఫ్లైన్లో వెళ్ళి సబ్మిట్ చేయాల్సిందే టీసీ డాక్యుమెంట్స్, లేకపోతే సీట్లు పోతాయి. గుర్తుపెట్టుకోరి. అక్టోబర్ నైన్త్ తర్వాత అలాట్మెంట్ అయిన తర్వాత చూసుకుందాం. Web Options అయితే రేపు స్టార్ట్ అవుతాయి. అప్రూవ్ కానోళ్ళు టెన్షన్ అవసరం లేదు, చెక్ చేస్తుండండి. రేపు అయితే హెల్ప్ లైన్ నెంబర్స్ కాల్ చేసి ప్లస్ మెయిల్ కూడా పెట్టండి, అంతే. వెరిఫైడ్ అయిందంటే, రిజెక్ట్ అయిందంటే ఒక మీనింగ్ ఉంటుంది. అప్రూవ్ కాలేదు, జస్ట్ వెరిఫైడ్ టిక్ పడ్డది, ఇంకా అప్రూవ్ కాలేదంటే ఏం కాదు, మీ ప్రాబ్లం ఏం లేదన్నట్టే. వాళ్ళు చేస్తారు కంపల్సరీ. ఫోర్ డేస్ టైం ఉంది కదా, ఇంకా fourth day web options last date, ఏం కాదు. రేపు కూడా అయితే అప్రూవల్స్. సో అంతే. రేపు ఒకసారి అయితే కాంటాక్ట్ కానీ సిపి పెట్టి కొంచెం కాంటాక్ట్ అయితే మెయిల్ పెడితే వాళ్ళు చెక్ చేస్తే తొందర తొందర అయిపోతుంది మీది అట్లా. లేదంటే హెల్ప్ లైన్ నెంబర్స్ కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తే ఆన్ the స్పాట్లో డీటెయిల్స్ రాసుకొని తొందర అప్రూవ్ చేసేస్తారు అది. సో అంతే. Signing off, this is your campus student.